ఈ స్టాఫ్కి సంబంధించి రిక్రూట్మెంట్ గురించి అక్కడ చర్చ జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, రేపు మేము ఇచ్చే ఆ స్కీమ్లో కూడా ఎక్కడ ఒక 0% తప్పిదం కూడా ఉండకూడదు. ఆ కార్యక్రమాలు మన పొరుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. కర్ణాటక అయితేనేం, తమిళనాడు, తెలంగాణలో. మనం ఇక్కడ ప్రవేశపెట్టే రోజుకు చాలామంది ప్రెస్ వాళ్ళు అయితేనేం, ప్రజలైతేనే మమ్మల్ని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు, ఎప్పుడు ఎప్పుడని. ఆ కార్యక్రమం చేపట్టే రోజుకి నాణ్యమైన సేవలు అందించాల ప్రయాణికులకు కాబట్టి దాని విధంగా ఇక్కడ చర్చలు జరగడం జరిగింది. మేము అతి త్వరలోనే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర మహిళలకు ఇచ్చేదానికి సంసిద్ధమైనాం. అలాగే ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాలు పూర్తిగా నిర్వీర్యమైపోయింది. ఎక్కడ డెవలప్మెంట్ అనేదే లేదు ఆ శాఖలో. ఒక బస్సు కొన్న పాపాను పోలేదు, బస్సు రిపేర్లకు కూడా దాని మీద డబ్బు పెట్టేదానికి కూడా ఆ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. మేము ఇప్పుడే మా అధికారుల సమీక్షలో ఒకటే చెప్పాం, రేపు రాబోయే కాలంలో ఆర్టీసీని అనేదాన్ని బలోపేతం చేసుకోవాలి. దానికి ప్రభుత్వం సహకారం, అలాగే ముఖ్యమంత్రి గారి సహకారం మనం కోరల్లా. మనకు రేపు జరగబోయే మీటింగ్లో కూడా అదే ఎజెండాగా పెట్టుకుందామని కూడా చెప్పడం జరిగింది. దానికోసం రాబోయే కాలంలో ఎన్ని బస్సులు అవసరం ఉంటే విడతల వారీగా బస్సులు కొనేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ బస్సులకు సరిపోయే డ్రైవర్లు అనుకోండి, కండక్టర్లు అనుకోండి, అలాగే గ్యారేజ్ సర్వీసెస్ ఇచ్చేదానికి మ్యాన్ పవర్ కూడా అవసరం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా సిద్ధం చేసేదానికి మేము చర్చించడం జరిగింది. ఇంకో విషయం చెప్తున్నా, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీని తీసుకొని వచ్చి రాష్ట్ర ప్రభుత్వంలో విలీనం చేసింది. దాని వరకు బాగానే ఉంది, కానీ విలీనం తర్వాత ఇక్కడ సంస్థ అయితేనేం, అలాగే ఇక్కడ పనిచేస్తున్న కార్మికులకు ఏమైనా మేలు జరిగిందని బేరీజు వేసుకున్నాం. ముఖ్యంగా కారుణ్య మరణాలైన కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబాలకు న్యాయపరంగా వాళ్ళకు మంచి జరిగే విధంగా ఏ విధమైన చర్యలు తీసుకుంటే మంచి జరుగుతుందో దానిపైన కూడా ఇక్కడ చర్చించడం జరిగింది. ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ సంస్థ ప్రతి ఒక్కరికి చేరువైన పరిస్థితిలో ఉంది. చిన్న గ్రామాల నుంచి పెద్ద పట్టణాల వరకు ఈ సేవలు అందిస్తూ వస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ అనేది ఒక భాగం అయిపోయింది ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క డైలీ జీవనంలో.
మేము మెరుగైన సేవలు అందించాలంటే ఆర్థికపరమైన విషయాలు కూడా చాలా ఉంటాయి ప్రభుత్వంలో. అవి రేపు జరగబోయే మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఈ సంస్థను బలోపేతం చేస్తాం. అలాగే ఎప్పుడు నుంచో ఉన్న కార్మికుల సమస్యలను కూడా అక్కడ చర్చించి వాళ్ళకి న్యాయపరంగా మంచి జరిగే విధంగా ఈ మా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుంది. ఇంకో విషయానికి వస్తే ట్రాన్స్పోర్టేషన్ విషయంలో, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ విషయంలో మేమందరం కొన్ని తీసుకొని పోతున్నాం. చాలామంది నడమల కంప్లైంట్స్ ఇస్తున్నారు, బయట బార్డర్ చెక్ పోస్టులు మూసేశారు, దీనివల్ల ప్రభుత్వానికి నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా అని అడుగుతున్నారు. మేము మా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత దానిపైన సమీక్షించడం జరిగింది. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలతో మనకు ఏవైతే బార్డర్ చెక్ పోస్టులు అయితే ఉంటాయో ఆ చెక్ పోస్టులు అంతా మూసేయడం జరిగింది. ఈరోజు మేము సమీక్ష తర్వాత ఎన్ఫోర్స్మెంట్ అనే దాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసి తప్పకుండా రాష్ట్రం నుంచి ఏవైతే ట్రాన్స్పోర్ట్ అక్రమంగా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో దానిపైన నిఘా ఉంచి దానిపైన చర్యలు తీసుకునేదానికి కూడా ఈరోజు ఇక్కడ డిస్కషన్లో చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో ఎన్ఫోర్స్మెంట్ అనేది పక్కన పెట్టేసినారు. ముఖ్యంగా ఇక్కడి నుంచి ఖనిజాలు అయితేనేం, రేషన్ బియ్యం అయితేనేం, అలాగే జంతువులు అయితేనేం అక్రమంగా సరఫరా చేసేసినారు 5 సంవత్సరాలు. మేము అధికారులకైతే స్ట్రిక్ట్గా ఒకటే చెప్పాం, ఇప్పుడు ప్రభుత్వం మారింది, మనలో కూడా మార్పు రావాలా. ఇప్పుడు ఇది ప్రజల యొక్క ప్రభుత్వం, ఎక్కడ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏ అధికారులకు మేము స్వేచ్ఛనిచ్చాం, మీరు కూడా ప్రజలకు దగ్గర కావాలా. ఎక్కడైతే సమస్య ఉందో ఆ సమస్యలను మీరు తక్షణమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఎక్కడైతే సమస్య ఉందో మా అధికారులు కూడా తక్షణమే స్పందించమని మేము చెప్పడం జరుగుతూ వచ్చింది. ముఖ్యంగా రేపు రాబోయే కాలంలో నాణ్యమైన సేవలు అంటున్నాం. గత ప్రభుత్వంలో 6-7 నెలల నుంచి డ్రైవింగ్ లైసెన్స్ కార్డు కూడా ఇష్యూ చేయలేని పరిస్థితి, ఆర్సీ కార్డు కూడా ఇవ్వలేదు గత ప్రభుత్వం. మేము అధికారులతో చెప్పాం, రేపు ఫస్ట్ ప్రియారిటీ ఏదైతే సెక్యూరిటీ అనేది ముఖ్యం మనకు. ఆ సెక్యూరిటీ సర్వీసెస్ అంటే ట్రాకింగ్ సిస్టమ్. ఇప్పుడు ఏవైతే వెహికల్స్ ఉన్నాయో రాష్ట్రంలో కమర్షియల్ వెహికల్స్ అనుకోండి, మామూలు వాహనాలు అనుకోండి, దానికి సెక్యూరిటీ పరంగా ఏమైతే సిస్టమ్ మనం అప్గ్రేడ్ చేస్తామో, ప్రజలకు మెరుగైన సేవ అందిస్తామో ఆ విధంగా చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మా శాఖ పరంగా అయితే ట్రాన్స్పోర్ట్ అనుకోండి, ఏపీఎస్ఆర్టీసీ అనుకోండి, రోజు జనాలతో సంబంధించిన శాఖ కాబట్టి ముందు జరిగిన తప్పులన్నీ ఒకసారి బేరీజు వేసుకొని మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి రాబోయే కాలంలో నాణ్యమైన సేవలు అందించేదానికి వెసులుబాటు ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. అలాగే దీంట్లో కొన్ని మెయిన్ పాయింట్స్ మీ దగ్గరికి చెప్పేదానికి నేనున్నా. ముఖ్యంగా 19-24 మధ్యలో ఆర్టీసీ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. ఉద్యోగులకు గత ప్రభుత్వంలో చెల్లించవలసిన బకాయిలు ఏమైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వచ్చి ఆ చెల్లించే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ఇంకోటి, మీరు ప్రతి ఒక్క రోజు అడుగుతున్నారు, అమరావతి బ్రాండ్ ఏసీ బస్సులను పూర్వవైభవం తీసుకొని వస్తారా లేదా అని మీరు అడుగుతున్నారు. అమరావతి బ్రాండ్ విషయానికి వస్తే ఎవరో దుర్మార్గులు దాన్ని అణిచివేయాలనుకుంటే ఏం చేయలేరు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి సృష్టి అమరావతి అనేది. అమరావతి బస్సు అనుకోండి, అమరావతి పట్టణం అనుకోండి, ఇవి ఎప్పుడు ప్రజల మనసులో ఎప్పటికీ చిరస్మరణీయంగా ఉంటాయి. రేపు రాబోయే కాలంలో తప్పకుండా అమరావతి బ్రాండ్తో బస్సులు వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాయి. అలాగే ఉద్యోగులకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు, అలాగే వాళ్ళకైతే ఏమైతే రేపు మెడికల్ అలవెన్సులు దాని విషయంలో కూడా చర్చించడం జరిగింది. అలాగే ఆర్టీసీ బస్టాండ్లో, అలాగే ఆర్టీసీ ప్రాంగణాల్లో ఎక్కడైతే శుభ్రంగా లేవో, ఎక్కడైతే క్లీన్లీనెస్ లేదో అవి కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము మా యాజమాన్యానికి చెప్పడం జరిగింది. ముఖ్యంగా చాలామంది ఆర్టీసీ కార్మికులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆ కుటుంబాలు అయితే వందలాదిగా వేలాది మందిగా ఈరోజు పాపం ఉద్యోగాలు లేక పొట్టకూటి కోసం ఉన్నారు. అలాంటి కుటుంబాలను కూడా ఆదుకుండేదానికి చర్యలు ఏ విధమైన చర్యలు తీసుకుంటే వాళ్ళకి మేలు జరుగుతుందో ఆ కంపాషనేట్ గ్రౌండ్స్లో వాళ్ళకు కూడా ఉద్యోగ భద్రత కల్పించేదానికి, ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి కూడా మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని మేము తెలియజేసుకుంటున్నా. ఇంకేమన్నా ఉంటే మీరు చెప్పండి.
సార్, అంటే అధికారుల ఎలా ఉంది సార్, సపోర్ట్ ఎలా ఉంది? గత నెలలో ఒక ఇన్సిడెంట్ జరిగింది కడపలో, మీరు చెప్పినా కానీ పనిచేయనటువంటి సస్పెండ్ చేశారు. మీకు సహకారం ఎంత ఉంది శాఖ పరంగా?
సార్, ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, నేనేం సస్పెండ్ చేయలేదు సార్, ట్రాన్స్ఫర్ జరిగింది. ముఖ్యంగా ఆ రోజు మాకు ఈ ప్రభుత్వంలో ఏ అధికారి మీద జులుం అయితే ఉండదు. ఆ రోజు అక్కడ జరిగిన పరిణామాలు అయితేనే, అక్కడున్న యూనియన్స్ వాళ్ళు అయితేనే, అక్కడికి వచ్చిన కార్మికుల సమస్యల మీద నేను అడగడం జరిగింది. ఆయన దాన్ని పట్టించుకోకపోవడం వల్లే ఆయన మార్చాము తప్పక సస్పెండ్ చేసే అధికారం మాకు కూడా లేదు. చెప్పండి
అంటే గత ప్రభుత్వంలో అవినీతి అన్నారు సార్, మరి వారి మీద చర్యలు తీసుకుని ప్రక్షాళన ఉంటుందా లేకపోతే వాళ్ళతోనే పని చేయించుకుంటారా?
సార్. ముఖ్యంగా ఏదో నాలుక నోరుందని చెప్పి మాట్లాడడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు రోజు మీరు చూస్తున్నారు మీడియాలో 1400 బస్సులు ఈరోజు రోడ్డుపైకి తెస్తున్నాం.
మేము అధికారులు కూడా ఈరోజు ఆ సమీక్షలో ఒకటే అడిగా, ఈ కొనుగోళ్ళ విషయంలో ఏమైనా అవకతవకలు జరిగినాయా, కంపెనీ వాళ్ళ దగ్గరికి కొనడం ఎలా జరిగింది, ఆ బాడీ బిల్డ్ చేసింటారు ఇది ఎలాగ జరిగింది, టైర్లు ఎలాగా, డీజిల్ ఎలా కొంటున్నాం, ఆటోమొబైల్ పార్ట్స్ ఎలా కొంటున్నాం, స్క్రాప్ అనేది ఉంటుంది, ఇది ఎట్లా మనం చేస్తున్నాం, ప్రతి ఒక్క దాని మీద సమీక్ష చేశాం సార్. అట్లా ఏమైనా పొరపాట్లు ఉన్నప్పుడు అధికారులతో మేము కూడా సమీక్షించినప్పుడు ఏదైనా పొరపాట్లు దొర్లితే మాత్రం తప్పకుండా ఎంక్వైరీ అనేది ఉంటుంది, కమిటీ వేసి తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
పాత బస్సులకి రీప్లేస్మెంట్ అంటే పాత బస్సులు ఇన్ the sense ఏంటంటే కిలోమీటర్లు అయిపోయింది, not because of the life, kilometre
సార్ అవును సార్. sir ఇప్పుడు ఒక ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు ఒక సిస్టమ్ సెటప్ చేశారండి. దాంట్లో ఏముందంటే 13 లక్షల కిలోమీటర్లు పైబడినవి ఆర్ 15 years road పైకి వచ్చిన బస్సులు ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. ఆ బస్సులను అయితే స్క్రాప్ కింద మార్చడం జరుగుతూ ఉంటుంది. అవి ఏటా సుమారు 800 నుంచి 1000 బస్సులు అయితే ఉంటాయి.
సార్, ఇప్పుడు ఆ లెక్కన 5 ఏళ్లలో 4000 బస్సులు ఉన్నట్టే కదా సార్. అవి ఏటా 800 బస్సులు ఉన్నాయి అంటే గడిచిన 5 ఏళ్లలో బస్సులు కొనలేదు కాబట్టి సుమారు 4000 ఉంటాయి.
ఎక్కడండి సార్? ప్రతి ఒక్క ఏటా రొటీన్గా ఈ స్క్రాపింగ్ అనేది జరుగుతూ ఉంటుందండి. కొత్త బస్సులు కూడా కొంటా వస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ 1400 బస్సులు అయితే ఏమన్నారో అవి మీరు చెప్పినట్టు రీప్లేస్మెంట్ వివిధ కేటగిరీల్లో మేము రీప్లేస్ చేస్తూ వచ్చాము. ఇప్పుడు ముఖ్యంగా మీ దృష్టికి ఏం తీసుకొస్తున్నామంటే మా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాతే ముఖ్యమంత్రి గారితో చర్చించడం జరిగింది. రేపు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇస్తున్నాం మహిళలకు. ఆ ఇచ్చే రోజుటికి ఆక్యుపెన్సీ రేట్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. అప్పుడు మనం ఖచ్చితంగా బస్సులు కొనాలి. ఉత్త బస్సులు కొంటే సరిపోదు కదా, అక్కడ ఉండే మ్యాన్ పవర్ కూడా ఇంక్రీజ్ చేయాలి. కాబట్టి తప్పకుండా కొనబోయే బస్సులు అలాగే దానికి సంబంధించిన డ్రైవర్లు అయితేనే, కండక్టర్ అయితేనే, మెకానికల్ పీపుల్ అయితేనే ఎంప్లాయ్మెంట్ అయితే కల్పిస్తాం.
అంటే సంవత్సరానికి 800 బస్సులు అంటే ఇప్పుడు దాకా దాదాపు 4000 బస్సులు లేనట్టే కదా సార్ ఆటోమేటిక్గా.
సార్, రద్దీ ఎంత పెరుగుతుందని అంచనా వేస్తున్నారు సార్?
ఇప్పుడు మా ఫ్లీట్ సుమారు 8,000 బస్సులు ఉన్నాయి సార్. హైర్ బస్సులతో కలిపి 10,000 ఉన్నాయి
సార్, 12th జరగబోయే రివ్యూ మీటింగ్లో ఫ్రీ బస్ ట్రావెల్లో ఏమైనా అనౌన్స్మెంట్ వస్తుందా సార్?
సార్. ఒకటి యాక్చువల్గా ఈ గవర్నమెంట్ ఫస్ట్ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారో ఆ రోజు నుంచి ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిన స్కీమ్స్ ఉన్నాయో 1 by 1 వస్తున్నాయి. ముఖ్యంగా దాంట్లో చెప్పిన 65 లక్షల పెన్షన్లు ఏవైతే అవి చెప్పామో ఆల్రెడీగా 2 ఫేజుల్లో ఇప్పుడు ఇవ్వడం కూడా జరిగింది. లాస్ట్ మంత్ అయింది, ఈ మంత్ ఇచ్చేసాం. దాని తర్వాత డిఎస్సికి నోటిఫికేషన్ అన్నాం, దానికి ప్రిపేర్ అయిపోయాం. స్కిల్ సెన్సెస్ అని చెప్పాం, అదే అయిపోయింది. ఈ నెల 15వ తారీఖున 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించేదానికి మేము ఆల్రెడీ చర్యలు తీసుకున్నాం, అంత ప్రిపరేషన్ జరుగుతూ ఉంది. ఇంకొకటి కూడా ఏంటంటే గత ప్రభుత్వాలు ఆంధ్ర ఈ అన్నా క్యాంటీన్లు అనేవి మూసేసాయండి. ఒకవేళ కూడా ఆయన రన్ చేసినా కూడా ఎవరో ఒకటి రాజకీయ నాయకునికి ఆ ఊర్లో కాంట్రాక్ట్ ఇచ్చి రన్ చేస్తాడేమో సార్. ఇప్పుడు మా ప్రభుత్వం అయితే చిత్తశుద్ధిగా మన భారతదేశంలో కాదు మిగిలిన దేశాల్లో కూడా ఎంతో అంటే ఏమంటారు, ప్రజలకు ఆమోదయోగ్యంగా ఏ విధంగా ఉంటుందో అక్షయ పాత్ర ఫౌండేషన్ అనేది మీ అందరికీ తెలుసు. ఇస్కాన్ అనేది ఒక రిప్యూటెడ్ ఏజెన్సీ, ఒక సంస్థ. ఆ సంస్థ ద్వారా మేము అన్నా క్యాంటీన్లకు కూడా రేపు భోజన సౌకర్యాలు కల్పించేదానికి వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది.
సార్, ఆర్టీసీ ఎంతమంది, ఎన్ని బస్సులు కావాలని అంచనా వేస్తుంది సార్? ఉచిత ప్రయాణానికి
ఇప్పుడు ఉండేదంటే డిఫరెంట్ కేటగిరీల్లో ఇస్తారండి. మామూలు ట్రాన్స్పోర్టేషన్, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది అంటే ఇప్పుడు చెప్పకూడదు, అది ఆఫ్ అంటే రేపు రివ్యూ ఉంది కాబట్టి కొన్ని మీ దగ్గర చెప్పలేం.
బస్ అంచనా సార్, బస్సులు ఎన్ని కావాల్సి వస్తుందని.
మినిమం ఇప్పుడు మనం ఇచ్చే ఏదైతే ఏ రూట్స్ అయితే మనం ఏ కేటగిరీలో సెలెక్ట్ చేసుకుంటాం, పల్లె వెలుగు అనుకోండి, అల్ట్రా లగ్జరీ అనుకోండి, అట్లా మామూలుగా విలేజెస్కి వెళ్ళే రూట్లలో ఒక 8,000 బస్సులు అయితే అవసరం పడతాయి.
సార్, ఇప్పుడు తెలంగాణలో
తెలంగాణ అనేది లేడీస్ సపరేట్గా ఉంటుందా సార్, లేకపోతే మొత్తం కంబైండింగ్గా ఉంటుందా?
లేదు సార్, కంబైనింగ్ పక్కల రాష్ట్రాల్లో జరుగుతుంది, మేము కూడా పోయినాము. ఇప్పుడు భార్యాభర్త బస్సులో బయలుదేరుతారు కదండి, ఒకరిని ఓ బస్సులో ఎక్కించి ఇంకోరు ఓ బస్సులో ఎక్కిలేం, పిల్లోడు ఉంటాడు, అమ్మ ఉంటుంది, డిఫరెంట్గా సెగ్రిగేట్ చేయలేం. కాబట్టి నాకు తెలిసి నా పరిధిలో అయితే అందరినీ కలిపే ఉంటుంది.
సార్, తెలంగాణ బెంగళూరులో అధ్యయనం చేశారు. చేసిన తర్వాత మన రాష్ట్రానికి ఏది సూటబుల్గా ఉండే అవకాశం ఉంది? అంటే మీరు ఆల్రెడీ చేశారు కదా.
సార్, ఇది మెయిన్ క్వశ్చన్ మీరు అడిగారు. ఇప్పుడు మా రివ్యూలో కూడా మేము అక్కడ డిస్కస్ చేసినాము. ఇక్కడున్న ప్రజలైతేనే పాత్రికేయ సోదరులు మీరు ఒకటి గమనించాలా, తెలంగాణ అలాగే కర్ణాటక, తమిళనాడులో ఏపీఎస్ఆర్టీసీ అనేది ఒక కార్పొరేషన్, బట్ ఆంధ్రప్రదేశ్లో ఇది గవర్నమెంట్లో ఉంది. అర్థమైంది కదా మీకు? ఇది ఏది బర్డన్ అయినా కూడా గవర్నమెంటే బేర్ చేయాలి కాబట్టి తప్పకుండా వాళ్ళ స్థాయికి తగ్గకుండా ఆ రాష్ట్రాల కంటే మెరుగైన విధంగా ఈ సిస్టంలో మార్పులు చేర్పులు తీసుకొని ప్రజలకైతే దగ్గరికి తీసుకొస్తాం.
సార్, 2014 నుంచి 19 వరకు ఆర్టీసీ బస్ స్టాండ్స్లో, కాంప్లెక్స్లో, విజయవాడ కొన్ని పెద్ద సిటీస్లో అమ్యూజ్మెంట్ కావచ్చు, ఎంటర్టైన్మెంట్ కోసం కొన్ని ఏర్పాటు చేశారు. ఈ 5 సంవత్సరాల్లో అవన్నీ కూడా క్లోజ్ అయిపోయాయి. మళ్ళీ అవన్నీ ఏమైనా తీసుకొచ్చే అవకాశం ఉందంటారు?
తప్పకుండా అండి. ఏపీఎస్ఆర్టీసీ అనేది నేను ముందు చెప్పినట్టు 5 సంవత్సరాలు పక్కన పెట్టేశారు. ముఖ్యంగా అధికారులకు ఎవరికైనా ఇన్స్ట్రక్షన్స్ రావాలంటే పైనుండే ముఖ్యమంత్రి కానీ రవాణా శాఖ మంత్రి, ఆ చైర్మన్ దగ్గర నుంచి వాళ్ళు యాక్టివ్గా పనిచేసి కిందుండే అధికారులను సమన్వయం చేసుకొని ఇవన్నీ చేయాలి. 5 సంవత్సరాలు ఓన్లీ బటన్లు నొక్కి ఓన్లీ స్కీముల మీద ఆయన పనిచేసినాడు తప్పక ఏ రోజు ఒక మనకుండే సంస్థలు ఏవైతే ఉన్నాయో దాన్ని కాపాడుకుంటే రేపు ఇంతకంటే మెరుగైన సేవలు ఇచ్చేదానికి మనం వెసులుబాటు ఉంటుందని ఆయన ఏ రోజు ఆలోచించలేదు. తప్పకుండా ఐకానిక్గా ఏపీఎస్ఆర్టీసీ స్థలాలు అయితేనే, ఏపీఆర్టీసీకి సంబంధించి ఆస్తులు అయితేనే మంచి సెంటర్లలో ఉన్నాయి. ఇప్పుడు మీకు తెలిసి మీకు తెలియని విషయం ఏం లేదు, ఇక్కడ విజయవాడలో కూడా ఇక్కడ ఒక స్క్రీన్ ఉంది, సినిమా స్క్రీన్ ఉంది. అదే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బాగా రన్ చేసింటే ఆ పీవీఆర్ మాల్ ఇంకో మాల్తో పాటు ఇవి కూడా నడిచేటివి. బట్ వాళ్ళు అవన్నీ పక్కన పెట్టేసినారు. మా ప్రభుత్వంలో మేము ఒకటే చెప్తున్నాం, ఏ సంస్థను పక్కన పెట్టే పరిస్థితి లాభం రాని నష్టం రాని. ఇప్పుడు చాలామంది సోదరులు అడుగుతారు, ఏమి ఇంత నష్టాన్ని మోసి ఎందుకు అంటారు. చాలా ఉంటాయి, అన్నీ మన రాష్ట్ర సంబంధించిన కేంద్రానికి సంబంధించిన సంస్థలు ఉంటాయి, అన్ని దానిలో లాభాలు రావు కదా. ఇప్పుడు ఫ్రీ పెన్షన్స్ ఇస్తున్నాము, పెన్షన్లు ఇస్తున్నాము, బియ్యం మిగతా స్కీములు ఉన్నాయి, అన్ని దానిలో లాభం రావు, అన్ని సంస్థలు దానివల్ల మంచి జరగదు. అయినా కూడా ఎందుకు ఇస్తామంటే మెజారిటీ ఆఫ్ పీపుల్స్కు మంచి జరిగే విధంగా ఏ పథకాలు తీసుకొస్తో బాగా జరుగుతుందో అదేవిధంగా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సార్, అలాగే ఎలక్ట్రిక్ బస్సెస్ మీద ఏమన్నా కొత్తవి ఎన్ని కొనాలి ఫ్యూచర్లో అనే దాని మీద ఏమన్నా డిస్కషన్ జరిగింది?
ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ పరిధిలో ఇప్పటికి 100 బస్సులు మాత్రమే ఎలక్ట్రికల్ బస్సులు ఉన్నాయండి. అవి కూడా ఎక్కడెక్కడ ఆపరేషనల్గా ఉన్నాయంటే తిరుమల ఘాట్కు ఒక 50 బస్సెస్ ఉన్నాయి. అలాగే ఆ చిత్తూరు జిల్లా మదనపల్లి ఆ ఏరియాలో 50 ఉన్నాయి, 100 ఉన్నాయి. అవి కూడా జీసీసీ మోడ్లో జరుగుతూ ఉన్నాయి. మెగా కంపెనీ వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు. మంచి రిజల్ట్స్ వచ్చాయి. మేము అది కావాలంటే మీకు ఇస్తాము, ఎంత ఎట్లుంది దాని ప్రొడక్టివిటీ అనేది. రేపు మా ముఖ్యమంత్రి గారి లక్ష్యం కూడా ఒకటే, ఎకో ఫ్రెండ్లీగా మానవాళికి హానికరంగా కాకుండా ఈ కార్బనాలు ఈ విషయంలో ఖచ్చితంగా ఆలోచిస్తున్నాం. తప్పకుండా వచ్చే 5 సంవత్సరాలు అయితే మెజారిటీ ఆఫ్ బస్సెస్ ఏవైతే మేము రోడ్లపైకి తెస్తామో అవన్నీ ఎలక్ట్రిసిటీ బస్సులే ఉంటాయి. మీకు అందరికీ గతంలో కూడా చెప్పడం జరిగింది. మొన్న కేంద్ర బడ్జెట్లో కూడా సుమారుగా 10,000 బస్సులు ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. దాంట్లో కూడా మన వాటా ఉంటుంది. అంటే ఎన్ని స్టేట్స్ ఉన్నాయో మీ అందరికీ తెలుసు. ఆ రివిజన్ ఆ డివైడ్ చేసినా కూడా మనకు 600-700 ఉచితంగా కేంద్రం నుంచి వచ్చేదానికి కూడా సూచనలు ఉన్నాయి.
ఇప్పటి వరకు కాలం చెల్లిన బస్సులు 4000 ఉన్నాయనేది ఒక సమాచారం సార్.
సార్, ప్రైవేట్ బస్సులు
మీరు 1400 కొంటామంటున్నారు. మిగిలిన బస్సులు కండక్ట్ చేస్తారా, ఇంకా కొన్నాళ్ళు కొనసాగిస్తారా?
సార్, మా లెక్క పరంగా అయితే 4000 లేవు సార్. స్క్రాపింగ్ అయితే ఒక 13-14 మంత్స్ ముందే జరిగింది. ఇప్పుడు ఈ టైం పీరియడ్ ఆఫ్ టైంలో ఈ 13-14 నెలల్లో అయితే 1400 బస్సులు ఉన్నాయి సార్ నా లెక్కలో.
రోజు ఒక యాక్సిడెంట్ సార్. నిన్న విజయవాడలో 2 జరిగాయి. ఇద్దరు రోడ్డు మీద వాళ్ళు చచ్చిపోతున్నారు, బస్సు ఎక్కిన వాళ్ళు పోతున్నారు.
ఏకంగా ఇద్దరు ఆన్ the spot చచ్చిపోయారు.
ఆర్టీసీ అంటే ఒకప్పుడు సురక్షిత ప్రయాణం, ఇప్పుడు ఆర్టీసీ అంటేనే భయంకరంగా ఉంది. దీనికి ఎలాంటి భరోసా ఇస్తారు? రేపు ఓఆర్ పెరుగుతుందని మీరే చెప్తున్నారు మహిళలు ఫ్రీగా ఆ భరోసా ఏంటి?
అవును సార్. సార్ మెయిన్ ఒకటి సార్, ఖచ్చితంగా దీంట్లో రెండు ఉంటాయి సార్. మానవ తప్పిదం వేరే, మెషినరీ ఒకటి ఉంటుంది. యాక్సిడెంట్ అనేది జరుగుతానే మేము కూడా చూస్తున్నాం, మా అధికారులు స్పందిస్తున్నారు, మేము కూడా బాధపడుతున్నాం. మేము ఇప్పటి నుంచి అయితే ఒకటే దృష్టిలో పెట్టుకున్నాం సార్, ఫిట్మెంట్ అనేది ముఖ్యమండి. ఇంకా రాబోయే కాలంలో అయితే ఎవరు వేలెత్తి చూపకుండా ఫిట్మెంట్ లేని బస్సులను అయితే రోడ్డుపైకి అలౌ చేసే పరిస్థితి అయితే లేదు. తప్పకుండా ఏదైతే ఫ్లీట్ మాకు అవసరమో బస్సులను అయితే అతి త్వరలోనే ఏపీఎస్ఆర్టీ లేక్స్ తెచ్చుకునే దానికైతే ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి.
సార్, విపరీతంగా పొల్యూటెడ్ బస్సులు అంటే అది గేర్ వేస్తే పొగ వస్తుందా, బ్రేక్ వేస్తే పొగ వస్తుందా అని రకమైన కొన్ని సమాధానాలు కూడా నేను చాలా మంది దగ్గర విన్నాను.
అవును సార్.
కాకపోతే మరి వాళ్ళకి డ్రైవింగ్ రాదేమో నాకు తెలియదు. ఖచ్చితంగా అయితే భయంకరంగా పొగలు కక్కే బస్సులు విజయవాడలోనే తిరుగుతున్నాయి.
అది మేము ఒకటే అండి, ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటయ్యి 2 నెలలు అయింది. ముందు కాలం చెల్లిన బస్సులు ఉన్నాయని మీరే చెప్తున్నారు. ఇప్పుడు మేము కూడా మీకు అష్యూరెన్స్ ఏమిస్తున్నామంటే రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా మీరు ఏ విధమైన ఫిట్మెంట్ లేని బస్సులు ఏవైతే ఉన్నాయో అవన్నీ రోడ్లపైకి తెచ్చి ప్రయాణికుల యొక్క ప్రాణాలతో అయితే చెలగాటమాడేదానికైతే మేము సిద్ధంగా లేం. తప్పకుండా అవి తప్పిస్తాం. రేపు 12వ తేదీ అనేది సమీక్ష ఉంటుంది సీఎం గారితో. అక్కడైతే మంచి నిర్ణయమే బయటకు వస్తుందని ఒక మంత్రిగా నేను చెప్తున్నా. ఎక్కడైతే మనకు బస్సులు అవసరమో రాష్ట్ర పరిధిలో తప్పకుండా కొత్త బస్సులు అయితే సమకూర్చుకుంటాం.
సార్, కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతోనే మేము చెక్ పోస్టులు మూసేసాం, కానీ అవి నష్టం వస్తుందని చెప్పి కొంతమంది కంప్లైంట్ చేశారు. దానికి ప్రత్యామ్నాయంగా ఎన్ఫోర్స్మెంట్ పెట్టామంటున్నారు. అది ఎలా ఉంటుంది సార్?
సార్, ముఖ్యంగా ఏ రాష్ట్రానికైనా కూడా ఒక సెక్యూరిటీ అనేది ఉంటుంది సార్. అన్నీ మన ఇన్ని పొరుగు రాష్ట్రాలతో మనకు సంబంధించి మనకు చాలా మటుకు బోర్డర్స్ ఉన్నాయి. మనకు ఒక పక్కల కర్ణాటక ఉంది, ఒక పక్కల తెలంగాణ, తమిళనాడు, ఒక పక్కల ఒరిస్సా కూడా ఉంది. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం రిటర్న్గా ఇచ్చింది ఏమంటే చెక్ పోస్ట్ అని ఎత్తేయమని ఇచ్చిందండి. అప్పుడున్న ప్రభుత్వంలో ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో అప్పుడున్న రవాణా శాఖ మంత్రి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తీసేయమని చెప్పారు. అక్కడ ఉన్న 60 మంది ఉద్యోగస్తులు ఎవరైతే ఈ చెక్ పోస్టులలో పనిచేస్తున్నారో వాళ్ళకు కూడా ఎంప్లాయ్మెంట్ లేకుండా మొన్న ఎలక్షన్ డ్యూటీస్కి వాడుకున్నారు. వాళ్ళను కూడా మొన్న ఒక 30 డేస్ బ్యాక్ మేము రిలీవ్ చేయడం జరిగింది. ఇప్పుడు మేము ఈరోజు మేజర్ డిస్కషన్లో కూడా అది కూడా చర్చలు జరిపాం. తప్పకుండా 2 విషయాలు దీంట్లో వస్తాయి. ఫస్ట్ వచ్చి రాష్ట్రం యొక్క సేఫ్టీ ఒకటి, రెండోది వచ్చి ఆర్థికపరమైన లాభ నష్టాలు కూడా బేరీజ్ వేసుకోవాలి. కాబట్టి ఈ చుట్టుపక్కల ఉండే రాష్ట్రాలు మిగతా ఎక్కడ ఇంప్లిమెంట్ చేయడం లేదు, అది కూడా మీకు చెప్తున్నా. కర్ణాటక ఇంప్లిమెంట్ చేయడం లేదు, మహారాష్ట్ర చేయలేదు, తెలంగాణ చేయలేదు. కాబట్టి ఇది చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి మా అధికారుల మధ్య, మా మధ్య కూడా. కాబట్టి ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి తప్పకుండా సెక్యూరిటీ రీజన్ అనుకోండి, రెవెన్యూ కలెక్షన్ రీజన్ అనుకోండి, దీని మీద అయితే ఒక అతి త్వరలోనే ఒక నిర్ణయం అయితే తీసుకుంటాం
మళ్ళీ పునరుద్ధరిస్తారా సార్?
సార్ ఇప్పుడు
సార్.
మళ్ళీ పునరుద్ధరిస్తారా?
అదే కదా సార్ చెప్తున్నా, ఆ ప్రభుత్వం అయితే రద్దు చేయడం అయితే ఏదో ఓవరాల్గా అయితే చేయలేదు, వాళ్ళు కూడా రిటర్న్గా చెప్పిన తర్వాత చేశారు. ఇప్పుడు ఒకసారి సమీక్ష జరిగిన తర్వాత దాని మీద అయితే నిర్ణయం తీసుకుంటాం.
సార్ ఇప్పుడు తీసుకుంటున్న 1400 బస్సులు పల్లె వెలుగు బస్సులు లేవు సార్. మెయిన్ రేపు ఉచిత ప్రయాణం అమలు చేస్తే పల్లె వెలుగు బస్సులే ఎక్కువ అవసరం అవుతాయి. సో పల్లె వెలుగు బస్సుల సంఖ్య పెంచేందుకు ఏమైనా కొత్తగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు దానికి సంబంధించి?
తప్పకుండా ముందు చెప్పినట్టే స్క్రాపింగ్ అయిపోతూ ఉన్నాయి, బస్సు ఏజింగ్ అయిన బస్సులన్నీ తీసేసినాం, కొత్త బస్సులు రావాల్సిన అవసరం ఉంది. అతి త్వరలోనే ఆ శుభవార్త కూడా మీరు వింటారు. ఖచ్చితంగా కేవలం బస్సులు వస్తేనే మంచి జరగదు కాబట్టి బస్సులతో పాటు రిక్రూట్మెంట్ అనేది అవసరం. దీంట్లో ఎవరైతే ఉంటారో అది కూడా ఒక శుభపరిణామం. ఎందుకంటే ఏపీఎస్ఆర్టీసీ ద్వారా మరొక్కసారి ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు ఈ మహిళల ద్వారా మంచి జరుగుతుందని నేను ఆకాంక్షిస్తున్నాను. నా పర్సనల్ థాట్ ఏముందంటే, ఈ మహిళలు అనే వాళ్ళకు ఫ్రీ ప్రయాణం ఇవ్వడం వల్ల బస్సుల సంఖ్య పెరుగుతుంది. దాంతోపాటు రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు కూడా కొంచెం వెసులుబాటు ఉంటుంది, వాళ్ళకు ఉద్యోగ కల్పన కూడా అవసరం. మా అధికారులు అయితే సుమారు 5,000 నుంచి 7,000 ఉద్యోగాలు కావాలంటున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు నిర్ణయమే తరువాయి తప్పకుండా శుభవార్త అయితే చేరవేస్తాం.
సార్, ఉద్యోగులు మెయిన్గా హెల్త్కి సంబంధించి చాలా సివియర్గా ఇబ్బంది పడుతున్నారు. గతంలో ఫ్రీగా ఉండేది, ఎంత ఖర్చు అయినా కానీ వాళ్ళకు ఆర్టీసీ ఉండేది. విలీనం తర్వాత పోయింది, దాన్ని తిరిగి కావాలని కోరుతున్నారు. దాని గురించి ఏమంటారు సార్?
ముఖ్యంగా నా వ్యక్తిగతంగా నేను చెప్పేది ఏంటంటే అండి, ఒక పెద్ద సంస్థ, ఇంత సంస్థను ప్రభుత్వంలో విలీనం చేసేటప్పటికి దీంట్లో కష్ట నష్టాలు ఏదైనా బేరీజు వేసుకుని చేసింటే బాగుండేదని what I personally feel. ఎందుకంటే ఈ 2 నెలల నుంచి ఉద్యోగస్తుల నుంచి విపరీతమైన ఒత్తిడి వస్తూ ఉందండి. గత ప్రభుత్వాల్లో మంత్రులు ఎప్పుడైనా అందుబాటులో ఉన్నారో లేదో సామాన్యమైన కార్మికులకు నాకు తెలియదు, కానీ నేను శ్రీకాకుళం నుంచి లాస్ట్ కుప్పం వరకు ఆల్మోస్ట్ ఈ 60 రోజుల్లో ఛార్జ్ తీసుకున్న తర్వాత ఒక 15 నుంచి 20 డిపోల్లో తిరిగాను. ఓపెనింగ్స్కి అయితే ఇన్స్పెక్షన్స్లో అయితే ఎక్కడ చూసినా ఈ సమస్య చెప్తున్నారు. హెల్త్ ఇష్యూస్ ఒకటైతే కంపాషనేట్ గ్రౌండ్స్లో ఉద్యోగస్తులకు ఎట్లా వాళ్ళకు వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు కావాలో, భర్తలు చనిపోయిన వాళ్ళు అలాగున్నాయి. దానిలోకైతే సమస్య అయితే ఉంది. తప్పకుండా అది అధిగమించేదానికే మేము ప్రయత్నం చేస్తాను.
సార్, ఉద్యోగుల భద్రతకు సంబంధించి అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో కమిటీ రిపోర్ట్ అది ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తారు?
ఇప్పుడు వేసారండి, ఇప్పుడు గతంలో వేసారా సార్?
సంఘాలు కూడా అడుగుతున్నాయి.
నాకు దాని విషయం అయితే తెలియదు, నాకు తెలియదు,
తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం.
సార్, మీరు ఈ మధ్య కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు ఆర్టీసీ సిబ్బంది ఏమో ప్రభుత్వంలో ఉన్నారు, ఆర్టీసీ కార్పొరేషన్ ఉంది, ఇది నాకే గందరగోళం ఉందన్నారు.
నాకు తెలియదు. అవును సార్.
ఈ గందరగోళానికి కంక్లూజన్ ఏమైనా ఇస్తారు?
సార్ మెయిన్గా ఏమైందంటే ముందే కూడా మీకు చెప్పాను సార్, జగన్మోహన్ రెడ్డి ఏదో ఆ రోజు ఓట్ల కోసమో ఇంకో దానికో, ఎందుకంటే ఈ రాష్ట్రంలో అన్ని సంస్థలతో పోలిస్తే ఏపీఎస్ఆర్టీసీ కుటుంబీకులు చాలామంది ఉన్నారు సార్. వాళ్ళని మభ్యపెట్టేదానికి అనుకోండి, వాళ్ళ డిమాండ్ అనుకోండి, 2019లో ఆయన పాదయాత్రలో చెప్పాడు, చేశాడు. దానికి కూడా మేము మంచి అనుకున్నాం. ఎందుకంటే ప్రభుత్వం లేక వచ్చిన తర్వాత ఆ కుటుంబాలకు అక్కడున్న ఉద్యోగస్తునికి మేలు జరుగుతుందని మేము కూడా ఫీల్ అయ్యాం. బట్ ఈరోజు మేము టెక్నికాలిటీస్ అన్నీ చూస్తాం మా అధికారులతో చర్చించేటప్పటికి ఇదైతే హాఫ్ బాయిల్డ్ ఎగ్గా కట్టే ఉందండి. ఎందుకంటే ఇప్పుడే మా అధికారులు చెప్పారు, 3,200 కోట్లు ఏపీఎస్ఆర్టీసీలో కార్మికులకు ఉద్యోగస్తులకు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరంలో చెల్లిస్తున్న డబ్బు 3,200 కోట్లు అక్షరాల. అంటే ఈరోజు ప్రభుత్వం అయితే చిత్తశుద్ధిగా ఇస్తుంది, మా ప్రభుత్వం కూడా. ఆయన విలీనం చేసినా ఇప్పుడు జీతాలు అయితే మా ప్రభుత్వం ఇస్తూ ఉంది. ముఖ్యంగా టెక్నికల్గా ఆడ వచ్చే సమస్యలు అధిగమించేదానికైతే చర్చ జరగాల.
ఆ చర్చ జరిగిన తర్వాతే వాళ్ళు అడిగే డిమాండ్లు ఎలాగున్నాయి, మనం ఇచ్చే స్తోమత మా ప్రభుత్వానికి ఏపీఎస్ఆర్టీసీకి ఉందా లేదా అనేది బేరీజు వేసుకొని న్యాయపరంగా ఉండే డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ మేము చక్కదిద్దేదానికైతే ముందుకొస్తాం.
ప్రస్తుతం ఆర్టీసీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి సార్? అంటే ఎంత నష్టాల్లో ఉంది ప్రస్తుతం?
సార్, ఆర్టీసీ నష్టాల్లో ఉండేది ఒక ఎత్తు అయితే ఆర్టీసీకి ఆస్తులు కూడా ఉన్నాయి. ఆర్టీసీకి నష్టమే అని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. ఆర్టీసీకి ఆస్తులు కూడా చాలా ఉన్నాయి. అలాగే మన ఇంట్లో మన తల్లో లేకపోతే మన పెద్దమ్మ ముస్లాం అయిపోయిందని వదిలేం కదా సార్. ఈరోజు ప్రతి ఒక్కరి జీవితంలో ఏపీఎస్ఆర్టీసీ అనేది పెనవేసుకు విడదీయరాని బంధం ఉంది ఏపీఎస్ఆర్టీసీ. కాబట్టి నష్టాలున్నా లాభాలున్నా దాన్ని గాడిలో పెట్టేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇంకా దాంట్లో లాభాలు ఏ విధంగా, ఇప్పుడు కార్గో సర్వీసెస్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఇక్కడ ఎక్కడైతే కూర్చోన్నామో ఇక్కడే ఒక నెలకు వచ్చి 2 కోట్ల చిల్లర రూపాయలు ఇక్కడ రెంట్స్ వస్తున్నాయి. రాబోయే 5 సంవత్సరాల్లో కూడా రెవెన్యూ జనరేషన్ అనేది కేవలం టికెటింగ్ వల్లే కాకుండా మిగతా కార్గోలో అయితేనేం, లాజిస్టిక్స్లో అయితేనేం ఎక్కడెక్కడ ఏ విధమైన లాభాలు వస్తాయో అవి చర్యలు తీసుకొని దీన్ని ఓవర్కమ్ అయ్యేదానికి మేము ప్రయత్నిస్తాం.
సార్, గత ప్రభుత్వంలో చాలా చోట్ల ఆర్టీసీ ఆస్తులను కూడా కొన్ని పార్టీలకు కావచ్చు, లేదంటే ఇతరత్ర అవసరాలకు దుర్వినియోగం చేశారని ఆరోపణ ఉంది. వాటి పరిరక్షణ కోసం ఎలాంటి చర్యలు
అవి మా దృష్టికి కూడా రావడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీకి యాజమాన్యం అనేది ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు సేమ్ వాళ్ళే ఉంటారు కాబట్టి రాజకీయ నాయకుల్ని కొందరు చైర్మన్లుగా, వైస్ చైర్మన్లుగా వేసింటారు. నిజంగా గత 5 సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీ స్థలాలు ఎవరన్నా ఒక ఇంచు తీసుకున్నా కూడా ముక్కు పిండి మళ్ళీ ఆ సంస్థకు అప్పగించే విధంగా ఈ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది.
సార్, ఆర్టీసీ నుంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండట్లేదు సార్.
సార్,
నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆర్టీసీ బీట్ చూస్తున్నా. ఇప్పుడు ఉన్నంత ఇదిగా ఎప్పుడు ఆర్టీసీ నుంచి ఇన్ఫర్మేషన్ లేదు.
ఇప్పుడు ఏ విధమైన ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు పిఆర్ఓని పెట్టేస్తామా?
పిఆర్ఓ ఉన్నారు సార్, ఆయన ఫోన్ ఎత్తరు, ఇన్ఫర్మేషన్ ఇయ్యరు.
ఎవరు మా పేరు ఏం పేరు చెప్పండి మా.
లేదు, ముందు లేదు సార్, మనం పరిష్కరించుకుందాం.
పిఆర్ఓ గారు
అది మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లే ఇష్యూ కాదు.
మీకు తెలీదు, మొన్న బస్సులు ఓపెనింగ్ చేశారు మంత్రి గారు.
అది గ్రూప్ ఉంది, ఆర్టీసీ గ్రూప్ ఉందండి. మంత్రి గారి పెద్ద స్థాయి ఇష్యూ కాదు అది, చిన్న సమస్య.
గ్రూప్ లో పెట్టలేదండి, గ్రూప్ లో పెట్టలా.
ఈడీ గారు మంత్రి గారి స్థాయి కాదు.
సమస్య చిన్నదంటే ఎలా అవుతుంది?
Thank you అండి.
ఫోన్ చేస్తే కూడా మాట్లాడరు.
అంతా లంచ్ చేసి పెట్టండి సార్. లంచ్ అంతా లంచ్ అరేంజ్ చేసి పెట్టండి.